అందరికీ ఎటువంటి పప్పులు ఉపయోగించకుండా బీరకాయతో దోశలు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి, బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి ఈ దోశలు చాలా మంచిది, హెల్దీ. ఈ దోశల్ని ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. లేత బీరకాయలు తీసుకోవాలి. ఒక బౌల్, ఒక కప్పు తీసుకొని ఆ కప్పు నిండా గోధుమ రవ్వ, దొడ్డు రవ్వ తీసుకొని అదే కప్పుతో పెరుగు కాస్త వాటర్ మిక్స్ చేసి ఇందులో ఈ రవ్వలో పోసి మిక్స్ చేసుకొని తడుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసి బీరకాయ దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. బీరకాయను తినని పిల్లలకి, పెద్దవాళ్ళు కూడా కొందరు బీరకాయ ఇష్టపడని వాళ్ళకి ఇలా దోశలు చేసి పెడితే అయితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది. కొందరికి షుగర్ పెరిగి డిస్టర్బ్ అయ్యి ఉంటా ఉంటుంది చూడండి, వాళ్ళకైతే 3-4 డేస్కి ఒకసారి ఇది చేసి పెడితే ఇదైతే షుగర్ అయితే కంట్రోల్లో ఉంటుంది.
హాఫ్ గ్లాసు నువ్వులు మంచి వేయించుకోవాలి.
మనం ఇప్పుడు బీరకాయ పచ్చడి కూడా చేద్దాము.
చిటపటలాడి వేగిపోయినాయి, చిన్నగా వేగినాయి. పక్కకు షిఫ్ట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసి వేడిగానివ్వాలి. చిన్న స్పూను మినపప్పు, చిన్న స్పూను శనగపప్పు. ఇవి వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లి, 5 పచ్చిమిర్చి వేగనివ్వాలి. కట్ చేసి వేయాలి, లేదంటే అవి చిటపట్లాడి మీద పడతాయి మనకి. ఒక 10 వరకు ఎండుమిర్చి. ఇవన్నీ చక్కగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి, తీసేయాలి. చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఒక 2 బీరకాయలు అంటే ఒక పావు కేజీ వరకు.
బీరకాయలో క్యాలరీలు తక్కువగా ఉండి పీచు ఎక్కువగా ఉండి డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది.
ఉప్పు వేయాలి, మంచి మగ్గుతుంది.
షుగర్ పేషెంట్లకైతే ఇది చాలా మంచిది, బరువు నియంత్రణలో ఉంచుతుంది.
స్పూను పసుపు వేసాను, ఇంకొక స్పూన్ కూడా పడుతుంది. ఉడికిపోయింది. 4 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని ఇవి కూడా ఉడకనివ్వాలి. మంచి మగ్గాలి. మగ్గినాక నా దగ్గర చిన్న బీరకాయల వాటర్ ఎక్కువ ఉంటుంది, టమాటాలో కూడా వాటర్ ఎక్కువనే ఉంటుంది. మంచిగా మగ్గుతుంది. మగ్గేంతసేపు ఒక 10 మినిట్స్ అయితే మగ్గాలి, 10-15 మినిట్స్. ఉడికింది. చల్లారినాక మిక్సీ పట్టాలి.
బీరకాయ చాలా హెల్దీ. డెలివరీ అయిన తర్వాత అన్ని ఫుడ్స్ పెట్టారు, కానీ బీరకాయ పెడతారు.
మిక్సీ పట్టేటప్పుడు ఇవి మెత్తగా రుబ్బుకున్న తర్వాత అవి కచ్చాపచ్చా రుబ్బుకోవాలి. బీరకాయ, టమాటా ఇది మాత్రం మెత్తగా రుబ్బుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం జీలకర్ర వేయాలి ఇందులో.
మిక్సీ పట్టిన ఉంది పోపు పెడదాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొంచెం నువ్వులు కూడా వేస్తే చూడ్డానికి బాగా కనబడుతుంది. కొంచెం ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసి అంతే. ఇంకా
బీరకాయ వారంలో 2 సార్లైనా తినాలి. చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తూ చర్మంపై మొటిమలని, మొటిమల మచ్చలని నివారిస్తుంది. సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది.
షిఫ్ట్ చేసుకోవడం. ఇది సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని చక్కగా అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి బాగుంటుంది.
బీరకాయ రెగ్యులర్గా తినడం వల్ల గుండె ఆరోగ్యం కూడా మెరుగవుతుంది.
వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. మీరు చేసుకొని తినండి, బాగుంటుంది.
ఇప్పుడు దోశకు ప్రిపేర్ చేద్దాము. దోశ చేయడానికి పైన పొరుసు, బీరకాయల పొరుసు గీకేసుకొని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టడానికి జార్ తీసుకొని అందులో వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసి బీరకాయలు మనం కప్పుతో రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతో బీరకాయలు కూడా తీసుకోవాలి. తీసుకొని ఇది మొత్తం ఒక 10 మినిట్స్ నానగానే ఆ రవ్వ అంతా పెరుగును పీల్చుకొని ఇట్లా టైట్గా అవుతుంది. దీన్ని అన్నీ కలిపి మిక్స్ చేయాలి. కొంచెం ఒక 2 పచ్చిమిర్చి కూడా చిన్నగా తుంచి వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు వాటర్ వేయాల్సిన అవసరం లేదు. బీరకాయలో వాటర్ ఉంటుంది, రవ్వ కూడా పెరుగు పానీలలో నానబెట్టినాం కాబట్టి అవితోనే సరిపోతుంది. బీరకాయలు లేతవైతే ఇలా దోశల పిండి మెత్తగా వస్తుంది, లేదంటే కొంచెం బరకగా ఉంటుంది, పీచు ఉంటుంది కదా. ఇంకా పెనం పెట్టుకొని పెనం మీద ఆయిల్ వేసుకొని కొంచెం లైట్గా వాటర్ కూడా వేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. పెద్ద స్పూన్తోని 2 స్పూన్ల దోశల పిండి వేసి అలా స్ప్రెడ్ చేసుకొని ఆనియన్, క్యారెట్ అట్లా ఏమైనా మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇది మన ఆప్షన్, ఎవరికి ఇష్టమైంది వాళ్ళు వేసుకోవచ్చు. దోశలు వేసేటప్పుడు కూడా చాలా బాగా వస్తాయి. పెనం కూడా డిస్టర్బ్ కాకుండా చాలా నీట్గా వస్తాయి దోశలు. ఎంత నీట్గా వస్తాయో తినడానికి కూడా అంత టేస్టీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటి తినేవాళ్ళు, 2 తినేవాళ్ళు, 3 4 తింటారు, అంత టేస్టీగా ఉంటాయి దోశలు. ఇది ఆనియన్ లేకుండా వేస్తున్న ఆయిల్ వేసేసుకొని ప్రతిసారి పెనం పైన కొంచెం వాటర్ చల్లితే దోశలు చాలా బాగా వస్తాయి. ఇంకా స్ప్రెడ్ చేసేసుకొని ఇది ఆనియన్ లేకుండా కొంచెం లావుగా, ఇది మా మామయ్య కోసం వేస్తుంది, ఎందుకంటే ఆయనకు పళ్ళు ఉండవు కదా, కొంచెం మెత్తగా తింటారు. ఇందులో ఈనో కానీ తినే సోడా కానీ వేస్తారు కొందరు, నేనైతే వేయను, నేను ఇలానే నాకు ఇష్టం ఉంటుంది. అలా ఇష్టం ఉన్న వాళ్ళు అది కూడా కొంచెం వేసుకొని ట్రై చేయండి, చాలా అది కూడా బాగానే ఉంటుంది. కానీ నేను ఎందుకు ఎక్కువ సోడా తినడం అన్నట్టు అలాంటి కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాను. ముఖ్యంగా కంటి ఆపరేషన్లు ఉన్నప్పుడు పెద్దవాళ్ళకి షుగరు పెరిగి ఉంటుంది. అలాంటి వాళ్ళకి రెగ్యులర్గా ఈ దోశలు చేసి పెడితే షుగరు నార్మల్లో ఉంటుంది. షుగర్ నార్మల్ కావాలంటే రెగ్యులర్గా ఇందులో పప్పు వాడలే, బియ్యం వాడలే కాబట్టి రెగ్యులర్గా ఇవి చేసుకొని తినడం వల్ల అయితే షుగర్ మంచి నార్మల్ ఉండి హెల్దీ ఉంటారు. బీరకాయ కూడా హెల్త్కి చాలా మంచిది. బీరకాయ పచ్చడ నల్లేరు పొడితో తింటున్నాను. నల్లేరు పొడి మన ఛానల్లో ఉంటుంది, చూడండి. Thank you for watching.